అందరికీ వేడివేడిగా మైసూర్ బోండా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం మిగిలిపోయిన ఇడ్లీ పిండిని తీసుకుని అందులో కొంచెం జీలకర్ర, ఒక కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకుని, సాల్ట్ కూడా వేసుకుని, ఒక కప్పు పెరుగు కూడా వేసుకుని కలిపేసి నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం చట్నీ కోసం మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని అందులో కొంచెం పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నవి మిక్సీలో వేసుకుని సాల్ట్ వేసుకుని చట్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిసిపోయిన పిండిని తీసుకుని ఒకసారి కలుపుకొని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బోండాల కోసం మళ్ళీ స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కేలోపు కొంచెం సోడా వేసుకుని బాగా కలుపుకుని ఆయిల్ హీట్ ఎక్కాక మైసూర్ బోండాల కింద వేసుకోవడమేనండి. వేడి వేడిగా మైసూర్ బోండా రెడీ. ఒక్కసారి మిగిలిపోయిన ఇడ్లీ పిండితో చేసుకుని చూడండి, టేస్ట్ బాగుంటుంది.